జూలై 28, ఆగస్టు 12 ఈ రెండు డేట్లు సేవ్ చేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే ఇవి చాలా విశేషమైనటువంటి రోజులు. జూలై 28 శ్రావణ శుద్ధ చతుర్థి, దూర్వా గణపతి వ్రతం. ఈ రోజున గణపతికి గరికతో పూజించాలి, గణపతికి గరికను సమర్పించాలి. దుర్వా గణపతికి సంబంధించినటువంటి ఈ వీడియో మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. ఇక ఆగస్టు 12 శ్రావణ బహుళ చతుర్థి, సంకటహర చతుర్థి, అంగారక చతుర్థి. శ్రావణ మాసంలో ఒక్కసారి ఎవరైతే సంకటహర చతుర్థి చేస్తారో 12 సంకటహర చతుర్థి వ్రతాలు చేసినటువంటి ఫలితము వాళ్ళకు లభిస్తుంది అంటుంది ధర్మశాస్త్రం. అయితే మీరు చేయాల్సింది ఏంటంటే ఈ 2 రోజులు ఏదైనా ఒక ధర్మబద్ధమైనటువంటి కోరిక, మీకు ఇది తప్పకుండా నెరవేరాలి అనేటువంటి కోరిక, అందులో ధర్మం ఉంటే కనుక ఈ రోజున గణపతిని గరిక, మారేడు దళాలు, గన్నేరు పుష్పాలు, అరక పుష్పం అంటే జిల్లేడు పూలు, వీటితోటి గణపతిని పూజించండి.